Andhra Pradesh BJP పార్టీలో తీవ్ర అసంతృప్తి నెలకొన్నట్లు సమాచారం అందుతుంది. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు purandeswari అంటే ఏపీ బీజేపీ నేతలకు పడటం లేదట. somu veerrajuను పక్కకు జరిపిన తర్వాత ఏపీ అధ్యక్షురాలుగా purandeswari బాధ్యతలు తీసుకున్నారు. వాస్తవంగా తెలుగుదేశం మూలాలున్న నాయకురాలుగా పురంధరేశ్వరికి గుర్తింపు ఉంది. దీంతో బీజేపీ నేతలు ఆమె నియామకాన్ని వ్యతిరేకిస్తున్నారట. ఇక తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ అధ్యక్ష పదవి వేరే వాళ్లకు ఇవ్వాలని ఏపీ బీజేపీ ఎమ్మెల్యేలు కూడా డిమాండ్ చేస్తున్నారట. పురంధరేశ్వరికి కాకుండా ఇంకా ఎవరికిచ్చినా తాము పనిచేస్తామని స్పష్టం చేస్తున్నారట. అయితే purandeswari మాత్రం అందరినీ కలుపుకు వెళ్తానని చెబుతున్నారు. తెలుగుదేశం పార్టీ మూలాలు పురంధరేశ్వరిలో ఉన్న తరుణంలో ఆమెను అస్సలు అధ్యక్ష పదవికి తీసుకోకూడదని కోరుతున్నారట. అంతేకాదు, ఈ బీజేపీ పార్టీ ఎమ్మెల్యేల తిరుగుబాటు వెనక somu veerraju ఉన్నారని చెబుతున్నారు. ఆయనే పురంధరేశ్వరికి వ్యతిరేకంగా పోరాటం చేయిస్తున్నారని సమాచారం.